Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన వాక్కు దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం నుండి కూడా మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు చక్కని విషయాలు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధ దినం కదా. ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా మనం ఎంచాలి. ఎందుకంటే వారమంతా దేవుడు మనల్ని కాచి కాపాడుతూ వచ్చి ఉన్నాడు. నూతన ఒక రోజుని మనకి అనుగ్రహించి ఉన్నాడు. సో ఆయన కృప చొప్పున ఈ రోజున మనము ఈ విధంగా ఉండగలిగి ఉన్నాం. కాబట్టి ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞులమై ఉండి ఎలాగ మనకు ఆయన కృతజ్ఞతలు మనము చెల్లించుకోగలము అంటే ఆయన సన్నిధిలోనికి వచ్చి పాటల్లో, ప్రార్థనలు, ఆరాధనలు మనం మనసు పెట్టి ఏకీభవించి వాక్యము విత్తబడుతూ ఉన్నప్పుడు, విశ్వాసముతో మనం నింపబడి ఉన్నప్పుడు దేవుని కార్యాలు మనము చూడగలం. సో ఇక్కడ 21వ వచనంలో సర్వశక్తి కలిగిన దేవుడు ప్రపంచంలో ఉన్న సంఘటనలు, వాటిలో దేవుని యొక్క పాత్ర ఏంటి అనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకుంటాం. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉన్నాడు. కాలములను సమయములను మార్చువాడు అంటే అసలు కాలానికి సమయానికి మార్చగలిగిన శక్తి ఎవరికైనా ఉన్నదా? సో సర్వసృష్టికర్త అయిన దేవుని ఒక్కనికే అవకాశం ఉంది. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేస్తూ నియమించుచూ ఉన్నాడు. అంటే రాజులను సింహాసనాల మీద కూర్చుండబెట్టేవాడు ఆయనే, సింహాసనాల నుండి క్రిందకు దించేవాడు కూడా ఆయనే. ఇంకా ఆయన ఎటువంటి వాడు, ఎటువంటి శక్తి సంపన్నుడు అని మనం చూస్తే, ఎవరైతే నాకు అన్నీ తెలుసు, నాకు బాగా జ్ఞానం ఉంది, నేను చాలా వివేకంతో పనిచేస్తాను ఏ పని చేసినప్పటికీ, కాబట్టి నాకు చాలా వివేకం ఉంది అని ఒకరు, నేను చాలా జ్ఞానంతో ఉన్నాను, నన్ను విపరీతమైన జ్ఞానం నాకుంది, నా అంతటి జ్ఞానం ఎవరికీ లేదు, నా అంతట వివేచన ఎవరికీ లేదు అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడైన యెహోవా వివేకులకు వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును ఆయన అనుగ్రహించువాడై ఉన్నాడు. అంటే ఆయన ఎటువంటి శక్తి కలిగిన వాడో చూడండి. ఆయన కాలాలు సమయాలు మార్చువాడు, రాజులను త్రోసివేసేవాడు, పడగట్టువాడు కూడా ఆయనే. మూడవదిగా వివేకులకు వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడు ఆయనే. ఆయన ద్వారానే సమస్తము కలుగుతూ ఉంది. ఆయన లేకుండా ఏదీ లేదు. ఆయన సమస్త విషయాలలో కూడా గొప్ప ఆధిక్యత కలిగిన వాడు. అంతేకాదు, మరుగు మాటలను మర్మములను బయలుపరచువాడు కూడా ఆయనే. మర్మాలు బయలుపరిచే ఆ కృప, ఆ జ్ఞానం అందరికీ ఉండదండి. సో మర్మములను బయలుపరచువాడు ఆయనే. అంధకారములోని సంగతులను ఆయన మనకు తెలియచేయవాడు కూడా ఆయనే. దానియేలు గారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నెబుకద్నెజరు రాజు కల వచ్చింది, కల మర్చిపోయారు. సో కల భావం ఎవరు చెప్తారా అని ఆయన వెతుకుతూ ఉన్నారు రాజుగారు. సో అప్పుడు దానియేలు రాజుగారి దగ్గర పర్మిషన్ తీసుకుని కొంత గ్యాప్ ఇమ్మని దేవుని సన్నిధిలో వారు ప్రార్థించినప్పుడు ఆయన మరుగు మాటలను మర్మములను ఆయన బయలుపరిచి ఉన్నాడు. అంతేకాదు, అంధకారములోని సంగతులు ఎవ్వరికి తెలియని విషయాలు ఆయనకు తెలియచేసి ఉన్నాడు. ఈ రోజున మరి బిడ్డలు ఎంతోమంది పరీక్షలు రాయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. సో పరీక్షలు రాస్తున్న బిడ్డలకు కావాల్సింది జ్ఞానము, వివేచన దేవుని దగ్గర నుండి వారికి అనుగ్రహింపబడాలి. సో పరీక్షలు రాస్తున్న బిడ్డలందరి కొరకు ఈరోజు 23వ తారీఖు కదా, ఈరోజు సాయంకాలం 5 గంటల నుండి 6 గంటల వరకు ట్రూ గాస్పెల్ చర్చ్లో ఈ ఎగ్జామ్స్కి వెళ్ళే వారి కొరకు ప్రార్థన చేయబడుతూ ఉంది. మీరు ఏ ఎగ్జామ్ రాస్తూ ఉన్నా, ఎటువంటి పరీక్షలు మీ జాబ్స్ కొరకు రాస్తూ ఉన్నా, ఎలాంటి ఎగ్జామ్స్ మీరు రాస్తూ ఉన్నా, అది మీకు చాలా కష్టమైనవి అయి ఉండొచ్చు. అసలు అది అర్థమయ్యే ఆ క్వశ్చన్ పేపర్ ఏమీ మీకు అర్థం కాకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఉండుండొచ్చు. అయితే దేవుడు ఎటువంటి శక్తి కలిగిన వాడు అంటే మరుగు మాటలను మర్మములను బయలుపరుచువాడై ఉన్నాడు. వివేకులకు వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడు. నేనే వివేకిని, నేనే జ్ఞానిని అంటే ఎవరే ఏం చేయలేరు. కానీ దేవుడిచ్చిన ఆ జ్ఞానంతో మనం దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఎవరు జ్ఞానులు అనుకుంటున్నారో వారికి జ్ఞానమును వివేకమును కూడా మన దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది. కాబట్టి దేవుడు ఎటువంటి వాడు అంటే వివేకమును బలమును అనుగ్రహించువాడై ఉన్నాడు. సో మీ ప్రతి పరిస్థితిలో ఆయన యొక్క కృప, ఆయన యొక్క కాపుదల మీకు ఉండునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయనా, నువ్వు గొప్ప దేవుడు ప్రభువా, కృప కలిగిన వాడు. కాలములను సమయములను మార్చువారై ఉన్నారు. రాజులను త్రోసివేయుచు సింహాసనాల మీద ఎక్కించువారు మీరై ఉన్నారు. వివేకులకు కావలసిన వివేకమును, జ్ఞానులకు కావలసిన జ్ఞానమును అనుగ్రహించుచున్నవాడా, మీకు స్తోత్రాలు. మరుగు మాటలను మర్మములను బయలుపరచుచు అంధకారంలోని సంగతులను తెలియచేయుచు ఉన్నవాడా, మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. వివేక బలములు అనుగ్రహించుచున్న గొప్ప దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృప మీకు తోడైనగాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.